ఆకాశవాణి విజయవాడ కేంద్రం. పెళ్లి తూపులు నాటిక రచన శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్.
అబ్బబ్బబ్బా, ఏమి ట్రాఫిక్, ఏమి ట్రాఫిక్! రోడ్డు మీద నడవాలంటేనే భయమేసిపోతుంది.
అబ్బా, ఏమి శబ్దాలు రో దేవుడా! గోబలు అదిరిపోయి చెవుడొచ్చేలా ఉంది.
అరే, వాడు గోపాలంలా ఉన్నాడే.
అరే రే, వాడు గోవిందం కదూ?
ఒరేయ్ గోపాలం,
ఒరే గోవిందం, గోవిందం!
గోపాలం, అరే గోపాలం, ఎన్నాళ్ళైందిరా నేను చూసి.
అవునరా, నిన్ను చూసి యుగాలైనట్టుగా ఉందిరా.
అవును, నువ్వు ఈ ఊరు ఎప్పుడొచ్చావురా? హైదరాబాద్లో సెటిల్ అయ్యావని ఎవరో అనగా విన్నాను.
అయిన మాట కరెక్టే, ప్రమోషన్ మీద ఈ ఊరు వచ్చేసానురా.
చాలా సంతోషం. పదరా, అలా పార్కులో కూర్చుని మాట్లాడుకుందాం. ఈ శబ్దాల్లో ఏమీ వినపడటం లేదు.
నేను అనుకున్న మాటే నువ్వు అన్నావురా. పద, పార్కులోకి వెళదాం.
హా, ఇక్కడ కూర్చుందాం రారా.
అమ్మయ్యా, ఎడారిలో వయాసిస్లాగా నగరాల్లో ఈ పార్కులే లేకపోతే సిటీ వాసుల్లో సగం మంది పిచ్చెక్కిపోతారా.
తమాషా ఏమిటంటే సిటీ వాసుల్లో సగం మంది కూడా ఈ పార్కులకి రారు.
అందుకే మానసిక వైద్యులకి గిరాకీ పెరిగింది. టెన్షన్లు, బీపీలు చల్లార్చేది ఈ ప్రశాంత వాతావరణం, పచ్చని చెట్లేరా.
అవును, పిల్లలు ఏం చేస్తున్నారా గోపాలం?
ఒక్కడే కొడుకు, ఎల్డీసీగా పనిచేస్తున్నాడు.
బాగుంది.
మరి నీ సంగతి ఏమిట్రా గోవిందం?
ఒక్కతే అమ్మాయిరా, బ్యాంకులో పనిచేస్తుంది, ఈ ఊళ్ళోనే.
బావుందిరా, పిల్లలు మన దారిలో నడుస్తున్నారన్నమాట. అన్నట్టు పెళ్లి చేసావా?
ఎక్కడ్రా, సంబంధాలు చూస్తున్నాను, ఎవరన్నా ఉంటే చెప్పు.
ఆ ఐడియా,
ఏమిటది?
మనిద్దరం బియ్యం పొందితే
అవును రోయ్, ఉయ్యాల్లో పిల్లాన్ని పెట్టుకుని ఊరంతా వెతికినట్లు మీ కుర్రాడుండగా ఎక్కడో వెతకడం దీనికి? అవును, పెళ్లి చూపులు ఎప్పుడు పెట్టుకుందాం?
ఎప్పుడో ఎందుకు, రేపే.
రేపేనంటావా? సరే, నేను రెడీ. అయితే ఒక్క మాట, మన ఇంట్లో వాళ్ళకి మనం స్నేహితులమే తెలియదు కదా.
ఏమిటది? అసలు అవకాశం ఎక్కడా? ఎప్పుడో పెళ్ళిళ్ళప్పుడు కలుసుకున్నాం. అప్పుడు మన అర్ధాంగులకి పరిచయాలు కూడా చేయలా. తర్వాత నువ్వు ఇటు వచ్చింది ఎప్పుడు?
కరెక్ట్, అదే ఇప్పుడు మనకు పనికొస్తుంది.
నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదురా.
ఏం లేదు, మా ఇంట్లో మా ఆవిడదే పెత్తనం.
బాగుంది, నీది నాకేసేనన్నమాట.
అంటే
అంటే ఏముంది, డిటోనే.
<laughs> డిటో డిటో అన్నమాట. మా ఆవిడి పేరు సంధ్య. ఆవిడ రాగానే నా స్వాతంత్రం లాగేసుకుని ఇనపెట్లో పెట్టేసింది.
మా ఆవిడి పేరు ఉష. రాక్షసుడి ప్రాణం రామచిలకలో దాచినట్టు నా స్వాతంత్ర్యాన్ని మూడో రాత్రే మాయం చేసేసిందిరా. ఎక్కడ దాచిందో ఇంతవరకు తెలిస్తే ఒట్టు.
అసలు పాయింట్ ఏమిటంటే మనం భార్యాదాసులం అన్నమాట.
అంతేనంటావా గోవిందం?
అంతేగా మరి గోపాలం.
<laughs> సరే, మనిద్దరం కలిసి చిన్న నాటకం ఆడదాంరా.
నాటకం అంటే మరీ పెద్దది కదా, నాటిక ఆడదాం.
<laughs> సరే, అలాగే. కాని ఎప్పుడో చిన్నప్పుడు వేషాలు వేశాం స్టేజీ మీద.
ఇప్పుడు జీవితంలో వేద్దాం.
అలాగే చేద్దాం. స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మనమే. ఆ ఇదిగో నా అడ్రస్ కార్డు. ఇల్లు కనుక్కోవడం చాలా తేలికరా.
ఓకే అన్నట్టురే.
మళ్ళీ ఏమిటి?
ఆహా, మరేం లేదు. మనకు పరిచయం లేనప్పుడు నేను మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి సంబంధం సంగతి ఎలా మాట్లాడాలి?
ఆ పాయింటే చూసావా? ఇప్పుడు నువ్వు ఈ పాయింట్ చెప్పకపోతే ఇద్దరం జాయింట్గా ఫూల్స్ అయ్యేవాళ్ళం.
కంగారు పడకు, దీనికో ఉపాయం ఉంది.
ఏమిట్రా అది?
నాకు మీ వివరాలు పెళ్లిల పేరయ్య చెప్పాడు, అందువల్ల మీ ఇంటికి వస్తున్నాను. ఎలా ఉంది?
ఆహా, బ్రహ్మాండంగా ఉందిరా. ఇక నువ్వు ఐడియాలు మార్చకుండా రేపు వచ్చేయ్.
నువ్వే మీ పటాలంతో పెళ్లి చూపులకి తరలివచ్చాయి. ఇదిగోరా గోపాలం, నా అడ్రస్ కార్డు.
సరే, రేపు సాయంత్రం వచ్చేస్తున్నాను, రెడీగా ఉండండి. మరి నీ వస్తారా గోవిందం?
నేను చెప్పింది మర్చిపోకు.
ఏమిటది?
అడిగావు, నువ్వు మధ్యలోనో చివర్లోనో కొంప ముచ్చేట్టున్నావు.
కొంప ముంచడం ఏమిట్రా?
రా కాదు, ఏమండి ఏమండి అను.
ఓ అదే, అలాగేనండి గోవిందం గారు. ఉషా ఉష ఉషా ఉషా.
ఏమిటా దీర్ఘాలు? ఉషా అని సరిగ్గా పిలవలేరు?
ఏదో అప్పుడప్పుడు ప్రేమ ఎక్కువైనప్పుడు అలా పిలవాలనిపిస్తుంది. ప్రేమే నేరమౌనా ప్యార్ బురా హై క్యా?
బుర్రా లేదు నా బుర్రా లేదు గాని ఇంతకీ ఏమిటి ఇవాళ అంత హుషారుగా ఉన్నారు?
ఉషాదేవి భర్తగా హుషారుగా ఉండాలి కదా మరి.
జోకుకి సంతోషించాలండి. ఇంతకీ విషయం చెప్పండి.
మన అబ్బాయి సుబ్బారావుకు సంబంధం వచ్చింది. పిల్ల బ్యాంకు ఉద్యోగం చేస్తుంది, తండ్రి బ్యాంకు మేనేజర్.
అయితే మీరు ఒప్పుకున్నారా?
భలేదానివే, నేనెందుకు ఒప్పుకుంటాను?
కాదనేశారా?
అనకపోతే ఎట్లా? ఆ పిల్లకి మనవాడి కంటే ఎక్కువ జీతం, తండ్రి హోదా నాకంటే ఎక్కువ. బియ్యమైనా కయ్యమైనా సముజ్జీలుగా ఉండాలి కదా, అందుకనే వద్దనిశాను.
నన్ను అడగకుండా వద్దంటానికి మీరెవరు? ఇలాంటి తెలివితోనే ఎదుగు బొదుగు లేకుండా ఉన్నాం.
అబ్బా, ఇప్పుడు నీకేం లోటు చేశానే అలా సాధిస్తావు?
లోటు కాక ఏముంది, తిండి గుడ్డా తప్ప మీ జీతం ఎందుకైనా పనికొచ్చింది. సొంత ఇల్లు లేదు, ఇల్లాలికి మంచి నగలు లేవు.
అవన్నీ లేకపోతేనేమే, నేను కట్నం తీసుకోకుండా నిన్ను పెళ్లి చేసుకున్నానా లేదా? ఈ రోజు వరకు నీ మాట జవదాడకుండా ఉన్నానా లేదా?
ఆ ఉన్నారులేండి మహా. మీరే కాదు, లోకల్లో చాలామంది మగవాళ్ళు ఇంతకంటే గొప్పగానే చూసుకుంటున్నారు పెళ్ళాల్ని.
గొప్పగా అంటే ఏమిటో చెప్పు వింటాను.
మీ ఆఫీసులో ఆనందం గారు చూడండి, మన కళ్ల ముందే మేడ కట్టాడు. పెళ్ళానికి ఏడు వారాల సొమ్ములు చేయించాడు. మీరు కనీసం ఒక్క వారమైనా చేయించారు?
ఆయన లంచాలు పడతాడే.
మీరు పట్టండి.
ఆ పడితే మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు, ఉద్యోగం ఓడగొట్టి జైలుకి పంపిస్తారు తెలుసా?
అది ఏదన్నా అంటే ఇలా అసమర్థపు మాటలు మాట్లాడతారు. ఆ ఆనందం మీకులాగా భయపడి కూర్చున్నాడా? అయినా ఇవన్నీ ఏదో సామెత చెప్పినట్టు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, వెంటనే మీరు చెప్పిన సంబంధం చూడటానికి ఏర్పాటు చేయండి. వినిపిస్తోందా?
ఆ వినిపిస్తుంది. నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా? రేపే ఏర్పాటు చేస్తాను.
<laughs> చాలా సంతోషం అమ్మా. నారాయణమూర్తి గారు మా సంబంధం గురించి మీకు చెప్పినట్లే మీ గురించి మాకు కూడా గొప్పగా చెప్పారు. అందులోనూ ఉషాదేవి గారి గురించి మరీ మరీ చెప్పారు.
గోవిందం గారు ఏం చెప్పారండి?
ఆహాహా, మీ మొహంలో అష్టలక్ష్ములు తాండవిస్తుంటారని, మనసు వెన్న అని, మాట మల్లె అని, అబ్బో అబ్బో ఆదరణలో అపర అన్నపూర్ణ అని చెప్పటానికి మాటలు చాలటం లేదు గాని అసలు గోపాలం గారి వల్ల కాదు, ఆవిడి వల్లే ఆ ఇంటికి కళ వచ్చిందని.
ఆహా,
ఇంకా
ఇంకా చాలండి.
చెప్పనివ్వండి, మధ్యలో మీకెందుకు అసూయ? చెప్పండి అన్నయ్య గారు. ఆ నారాయణమూర్తి గారు ఇంకా ఏమన్నారు?
చెబుతానమ్మా, ఈ లోపల పిల్లని చూడండి. సుందరి రామ్మ. ఉషగారు పేరుకు సుందరిగానండి, మీ అందం ముందు మా అమ్మాయి పనికిరాదమ్మా. అయినా మీది పెద్ద మనసు, ఇలాంటివి పట్టించుకోరనుకోండి. అమ్మా, అత్తయ్య గారికి నమస్కారం పెట్టు.
నమస్కారం అత్తయ్య గారు.
కళ్యాణమస్తు కళ్యాణమస్తు. బంగారపు బొమ్మలా ఉంటే మీరేదో అంటారేమిటి అన్నయ్య గారు?
అదంతా మీ మంచితనం అమ్మా. వచ్చేసావా సంధ్య? అమ్మా, ఈవిడ ఈ ఇంటి యజమానురాలు, పేరు సంధ్య. మా అమ్మాయి అచ్చంగా వాళ్ళ అమ్మ పోలికే.
నమస్కారం వదిన గారు. ఇందా ఈ స్వీట్లు తీసుకోండి.
ఎందుకండి ఇవన్నీ, ఒక్కటి చాలు.
అది అది రహస్యం ఏమిటో అనుకున్నాను. మీ అందంలోని రహస్యం పరిమిత ఆహారం అన్నమాట. అలాగే అలాగే.
వదిన గారేమిటి అలా మూలుగుతున్నారు? ఒంట్లో బాగాలేదా?
మూలగటం కాదులేండమ్మా, గొంతు సరిచేసుకుంటుంది.
అంతేనా?
ఈ రోజుల్లో మగవాళ్ళ సంగతి మీకు తెలియందేముంది వదిన గారు. పగ్గాలు వేయకపోతే పెళ్ళాల్ని మర్చిపోతారు.
ఆ ఆ మాట కరెక్టే. మనల్ని బోల్తా కొట్టించటానికి, తమకి బానిసలు చేసుకోవటానికి పతివ్రతల కథలు మనకిచ్చి వాళ్ళేమో గీత గోవిందం చదువుతుంటారు.
బాగా చెప్పారు. మీ అబ్బాయి అచ్చం మీ పోలికేనే.
వాడు నేను ఎంత చెప్తే అంత వదిన గారు.
నేను అంతే, మా ఆవిడ చెప్పకపోయినా అంతే.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడిగారు?
అడగడం మర్చిపోతావేమోనని నేనే చెప్పేలే.
పెళ్లి చూపుల వ్యవహారం మేము చూసుకుంటాం. మీ మగవాళ్ళిద్దరూ కాసేపు అవతలకెళ్ళండి.
అదే కరెక్టు. ఉమ్, వెళ్ళండి.
సరే అలాగే, రండి గోవిందం గారు.
పదండి గోపాలం గారు. ఆ ఇక్కడ నిల్చుందాం. వాళ్ళ మాటలు వినొచ్చు, వాళ్ళు వినకుండా మనం కబుర్లు చెప్పుకోవచ్చు. Birds of same feather flock together అని పెళ్ళాం పక్షులు ఎప్పుడూ ఇంతేరా, క్షణంలో కలిసిపోతారు. మొగుడు పక్షుల్ని చీకొడతారు.
ఆగు, వాళ్ళ మాటలు విందాం.
ఇక ప్రారంభిద్దామా వదిన గారు?
ఆ అలాగే.
బాబు, అమ్మాయిని చూడు.
చూస్తూనే ఉన్నానమ్మా.
అమ్మాయి సుందరి, నువ్వు కూడా అబ్బాయిని చూడు.
ఎప్పుడో చూసేసా మమ్మీ.
అబ్బో, పిల్ల చురికేనే, అంతా మన పద్ధతేనన్నమాట.
అవును వదిన గారు, మళ్ళాగే పెంచాను.
సంతోషం. అమ్మాయి సుందరి, మా సుబ్బారావు నచ్చాడా?
మీరిద్దరూ కాసేపు అవతలకు వెడితే మేం మాట్లాడుకుంటాం.
అబ్బో అబ్బో, ఏమో అనుకున్నాను, గట్టి పిల్లే. పదండి వదిన గారు, మనం పెరటివే పెడదాం. ఇక్కడ నిలబడి వాళ్ళ మాటలు విందాం.
ఆ అలాగే.
మిస్టర్ సుబ్బారావు,
ఏంటి ఏంటి మేడం?
రెండ్రెళ్ళెంత?
మూడు. కాదు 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 కాదు, ఐదు ఐదు
ఆలోచించుకు చెప్పండి.
నాలుగు.
మరి ఇందాక తప్పెందుకు చెప్పారు?
మిమ్మల్ని చూస్తే భయం వేసి.
మీకు ఇంటి పనులన్నీ వచ్చా?
వచ్చు
బజారు పనులు,
వచ్చు వచ్చు.
సిగరెట్టు, కిళ్ళి లాంటి అలవాట్లున్నాయా?
ఆహా, అవి లేవు లేవు లేవు.
చద్దన్నం అంటే ఇష్టమేనా?
<laughs> సద్దన్నం చాలా ఇష్టం.
ఇప్పుడు చెప్పండి, మూడు మూళ్ళెంత?
పెళ్ళండి.
అదేమిటి?
పెళ్ళంటే మూడు ముళ్ళే కదండి.
<laughs> పెళ్ళంటే మూడు ముళ్ళే, కానీ సంసారం అంటే హంతులేని ముళ్ళు, తెలిసిందా? <laughs>
పిల్ల తెలివి అద్భుతం సంచగారు.
మన రూట్లోనే ఉంది కదూ.
కనిపిస్తూనే ఉందిగా. అన్నట్టు పిల్లకి నగలేమన్నా ఉన్నాయా?
ఉన్నదంతా దానికి కదా వదినగారు. దానికోసం అన్నీ రెడీగానే ఉంచాను. ఇక కట్నం విషయంలో కూడా మేమేం వెనకాడం.
అబ్బే, ఆ విషయంలో నాకేమీ పట్టింపు లేదు. మా ఆయన మాటలు పట్టించుకోవద్దు. మాకు పిల్ల నచ్చింది.
మాకు పిల్లాడు నచ్చాడు.
మరి మగవాళ్ల సంగతి?
మన మాటే వాళ్ళ మాట.
అంతేనంటారా?
ఆ అంతే.
సరే, అలాగే కానివ్వండి.
మొత్తానికి మా అమ్మాయి వాళ్ళ అమ్మని మించిపోయిందిరా గోపాలం.
మావాడు మనల్ని మించిపోయాడ్రా.
ఒరేయ్, అసలు ఎందుకిలా ప్రపంచం మారిపోయిందిరా?
కాలచక్ర మహిమనాయనా, కాలచక్ర మహిమ. కన్యాశుల్కాలు పోయి వరకట్నాలు వచ్చినట్టే మగవాడి ఆధిక్యత పోయి ఆడవాళ్ల పెత్తనం వచ్చిందిరా. మా తాతగారి టైంలో మా నాయనమ్మ నోరెత్తితే ఉట్టట, అపర హిట్లర్లాగా అదరగొట్టేసేవారట. ఇప్పుడు ఆడవాళ్లు అపర భద్రకాళిల్లా అయిపోయారు.
అంటే నీ ఫార్ములా ప్రకారం కాలచక్రం గుండ్రంగా తిరిగి మళ్ళీ మగవాళ్ళకి మంచి రోజులు వస్తాయంటావురా?
అదే నా ఆశ.
ఏమండోయ్, మిమ్మల్నే.
ఒరే, గంట కొట్టిందిరా, పద పద. ఆ వస్తున్నా.
పెళ్లి చూపులు అయిపోయాయి.
శుభం.
వధూవరులు ఇష్టపడ్డారు.
శుభం శుభం.
ఇక మిగతా ప్రయత్నాలు ప్రారంభించండి.
అవెంతసేపు ఏరా, అంతేనా?
ఆ అంతేరా అంతే.
ఏమిటి మీరిద్దరూ ఏరా ఏరా అనుకుంటున్నారు?
ఏరా అనుకోక ఏమే అనుకుంటారా? ఏదో అలవాట్లో పొరపాటు. I'm sorry గోవిందం గారు, ఏమి అనుకోకండి.
కోను కోను.
ఇందులో ఏదో తిరకాసుందన్నమాట.
తిరకాసు లేదు, అరకాసు లేదు. అలా పొద్దస్తమానం భర్త శీలాన్ని శంకించకు. పద వెళదాం. వస్తాం గోవిందం గారు, వస్తాం చెల్లెమ్మ.
గోపాలం గారు.
చెప్పండి సార్.
ఒక్క మాట, మీ అబ్బాయితో ఇలా వస్తారా?
ఏమిటా సీక్రెట్లు?
ఇదిగో అలా మా ప్రాథమిక హక్కులు హరించకు. మీ ముగ్గురం ఓ నిమిషం మాట్లాడుకుంటే నీకేమిటి బాధ?
ఏ బాధ లేదు, కాని త్వరగా తెమలండి.
ఒక్క నిమిషం, జస్ట్ వన్ మినిట్. బాబు సుబ్బారావు, ఇలారా. విషయం ఏమిటంటే.
మీరేం చెప్పబోతున్నారో నాకు తెలుసు. మరీ మా అంత చవటగా ఉండొద్దనేగా.
అవును, నీకెలా తెలుసు?
మీకెవరికీ తెలియని సంగతి ఏంటంటే, సుందరికి నాకు బ్యాంకులో పరిచయం అయింది.
అది ప్రేమగా మారి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాం. అనుకోకుండా మీరు మా రూట్లోనే వచ్చారు. ఒకళ్ళ ఇంటి పరిస్థితి ఒకళ్ళు చెప్పుకుని ఈ నాటకం ఆడాం. పెళ్లి చూపులు కాదు, పెళ్లి తూపులు అయితేనే సక్సెస్ అవుతామని సుందరి తనే కథ నడిపించింది. కాబట్టి మీరేం బెంగపడకండి.
హారి భడవల్లారా, ఇంత నాటకం ఆడారా?
వాళ్ళ గెలుపు మన గెలుపేగా. ఒరే గోపాలం, పద వెళ్దాం, మళ్ళీ గంట కొడుతుంది మా ఆవిడ.
మా ఆవిడ అంతేగా, పద పద.
మీరింతవరకు పెళ్లి తూపులు నాటిక విన్నారు. రచన శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్. ఇందులో గోపాలం శ్రీ పిళ్ళా నటరాజ్, గోవిందం సయ్యద్ కరీముల్లా, సంధ్య భమిడిపాటి జానకి, ఉష ఎన్ఏఎం లక్ష్మి, పెళ్లికొడుకు సుబ్బారావు అడవి శంకర్రావు, పెళ్లి కూతురు సుందరి వై నాగరూప. నిర్వహణ మాడుగుల రామకృష్ణ. సహకారం తమ్మిన శివశంకర్రావు.